Vijayawada నగర నడిబొడ్డులో అంబేద్కర్ విగ్రహం వద్ద జరిగిన ఘటనకు నిరసనగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరియు ఒంగోలు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ఆదేశాల మేరకు నగర అధ్యక్షులు కటారి శంకర్ ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు నల్ల బ్యాడ్జిని ధరించి ఒంగోలు నగరంలోని హెచ్సిఎం కాలేజీ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి నిరసన తెలుపుతున్నారు. ఈ సందర్భంగా నగర అధ్యక్షులు కటారి శంకర్ మాట్లాడుతూ రాష్ట్రంలో దాడులు విపరీతమయ్యాయని, మొన్నటి వరకు వైఎస్ఆర్ విగ్రహాలపై దాడి చేశారని, ఇప్పుడు రాజ్యాంగ నిర్మాత బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన శిలా ఫలకాలపై దాడికి పాల్పడ్డారని, ఇలాంటి ఘటనలు జరగడం రాష్ట్రానికే అవమానమని, కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా ఈ ఘటనను సీరియస్గా తీసుకొని దాడికి యత్నించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కోరారు. ఈ కార్యక్రమంలో బొమ్మినేని మురళి, బొట్ల సుబ్బారావు, బుజ్జి, రాయపాటి అంకయ్య తదితర వైసీపీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని నిరసన తెలుపుతున్నారు.
విజయవాడ నడిబొడ్డులో అత్యంత ప్రతిష్టాత్మకంగా గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి భారీ అంబేద్కర్ విగ్రహాన్ని మనకి ఎవరైతే రాజ్యాంగ నిర్మాత, మరి మనకి దళితుల ఆశాజ్యోతి, బీసీ బడుగు బలహీన వర్గాలందరికీ మరి ఆయన వల్ల ఈరోజు ఎంతోమంది మరి ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నారంటే ఆయనే. అటువంటి మహా నేత యొక్క విగ్రహాన్ని మరి దానికి సంబంధించినటువంటి శిలాఫలకాన్ని ధ్వంసం చేయటం మరి అత్యంత దారుణమైన విషయం. దానిలో భాగంగా మరి ఏదైతే పార్టీ సెంట్రల్ ఆఫీస్ నుంచి పిలుపు మేరకు మరి మాజీ మంత్రివర్యులు మాజీ ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి గారి మరి వారి మరి ఆదేశాల మేరకు ఈరోజు మరి అంబేద్కర్ విగ్రహానికి మేము పాలాభిషేకం చేసి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. మరి మనం గమనిస్తే మరి అంబేద్కర్ గారు అంటే ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిందో ఆ రోజు నుంచి అనేక విగ్రహాలు ఏదైతే రాజశేఖర రెడ్డి విగ్రహం కానీ అనేక శిలాఫలకాలు ఎవరైతే గత ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారో, ఎమ్మెల్యేలుగా పనిచేశారు, వారు ఓపెనింగ్స్ ఏదైతే చేశారో అవి పగలగొట్టడం చూసాం. మరి అవన్నీ ఏదైనా పార్టీ పరంగా జరుగుతున్నాయని అనుకున్నా కూడా అదే చేయటం తప్పు. మరి ఈరోజు మరీ అన్యాయంగా మరి రాజ్యాంగ నిర్మాత ఆయన అందరి వాడు, ఒక పార్టీకి సంబంధించిన ఆయన కాదు. మరి ఆయన వల్ల మరి బడుగు బలహీన వర్గాలు, మరి దళితులు, అట్టడుగు పెరిగిన వర్గాలు ఎంతోమంది ఈరోజు ఈ స్థాయిలో ఉన్నారంటే ఆ మహా నాయకుడి వల్ల. మరి అతని శిలాఫలకాన్ని కూడా మరి అతనికి సంబంధించిన శిలాఫలకాన్ని అదేవిధంగా విగ్రహాన్ని కూడా పగలగొట్టాలని చెప్పి మరి చుట్టుపక్కల కరెంటు తీసి మరి అధికారులందరూ బయటికి పంపించి మరి పోలీసు మరి వాళ్ళ ఎదురుగానే, వాళ్ళ ఆధ్వర్యంలోనే, వాళ్ళ సమక్షంలోనే ఇట్లా చేశారంటే మరి దీంట్లో ఖచ్చితంగా ప్రభుత్వం యొక్క పెద్దల పాత్ర ఉందని చెప్పి మరి మీడియా కూడా పత్రికల్లో కూడా మనం చూసాం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. గతంలో కూడా చూసాం, చంద్రబాబు నాయుడు గారు మరి ఎస్సీలు పుట్టాలా అంటారు, అదేవిధంగా ఆ టీడీపీ నాయకులు మరి ఎస్సీలకి పెద్దగా ప్రాధాన్యత ఇవ్వలేదు. మరి అదేవిధంగా ఈరోజు కూడా మరి అందరూ ఆశాజ్యోతి, ముఖ్యంగా దళితుల యొక్క ఆశాజ్యోతి అతను, ఆయన విగ్రహానికి ఆయన శిలాఫలకాన్ని చేయటం అంటే మరి ఆయన విగ్రహాన్ని టచ్ చేసినట్టే. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి వైఎస్ఆర్సీపీ తరఫున అదేవిధంగా దళితుల యొక్క మనోభావాలకు సంబంధించిన నాయకులు కానీ, అదేవిధంగా బీసీ సంఘాలు కానీ మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఇటువంటి దుశ్చర్యలు చేసినటువంటి వాళ్ళని తప్పకుండా మరి శిక్షించి మరి ప్రజలకి వాడు ఎవరో కూడా మరి చూపించాలని మేము తీవ్రంగా మరి అందరూ తరపున మేము అడుగుతా ఉన్నాం.
ఈరోజు ఏదైతే నిన్న రాత్రి సమయంలో విజయవాడ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర జరిగినటువంటి ఆ యొక్క విధ్వంసమైనటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో అది ప్రభుత్వ కార్యక్రమం అనే కూడా చెప్పాలి. ఎందుకంటే అక్కడ పక్కన డీజీపీ ఆఫీస్ ఉంది, పక్కన అనేకమైనటువంటి ఉన్నతమైనటువంటి ఆఫీసులు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆ టైంలో అక్కడ కరెంటు నైట్ టైం కరెంటు తీసేసి స్టాఫ్ను మొత్తాన్ని కూడా బయటకు పంపించేసి వాళ్ళ మొబైల్స్ అన్నీ కూడా టేక్ ఓవర్ చేసుకొని అక్కడ ఒక కార్యక్రమం జరిగించి, ఈ రోజున ప్రభుత్వంలో ఉన్న వాళ్ళైతేనేమి, ప్రభుత్వంలో లేని వాళ్ళైతేనేమి, అధికారులు అయితేనేమి, ఎవరు ఉద్యోగస్తులు ఎవరైనా సరే రాజ్యాంగాన్ని పాటించే ప్రతి ఒక్కరు కూడా విధులు నిర్వహించాలి. అలాంటి రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారు రాసినటువంటి వాడుగా ఉన్నాడు, రచించినటువంటి వాడుగా ఉన్నాడు. అలాంటి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాల కాలంలో అంబేద్కర్ విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఇనాగ్రేషన్ చేసిన సందర్భంలో ఎవరైనా ఇనాగ్రేషన్ చేసుకుంటే వాళ్ళ పేరు వేసుకుంటారు. అది ఏ నాయకుడైనా, ఏ ప్రభుత్వంలో ఉంటే ఆ నాయకుడు వేసుకుంటాడు. ఏ నాయకుడు యొక్క ఇనాగ్రేషన్ చేసినటువంటి శిలాఫలకాలు పగలగొట్టేటువంటి హక్కు, అర్హత ఎవరికి ఉండదు. అక్కడ దాకా వెళ్ళినటువంటి రేపొద్దున స్టాచ్యూ దగ్గరికి వెళ్ళి పైనటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని తాకరనేటువంటి గ్యారంటీ ఏందనేది ప్రభుత్వం చెప్పాలి.